ఆంధ్రప్రదేశ్లో ఇప్పుడు ఏదైతే ఈగిల్ లాగా పెట్టారో అట్లాగా ఏటీఎస్ పెట్టడం అవసరం. గుజరాత్లో ఉంది, మహారాష్ట్రలో ఉంది, అట్లాంటి చోట్ల ఉంది యాంటీ టెర్రరిస్ట్ స్క్వాడ్. ఎందుకంటే ఇప్పుడు క్రమంగా బయటపడుతున్నట్టు మొన్న విజయనగరంలో బయటపడింది, మొన్న కర్నూలు జిల్లా, ఉమ్మడి కర్నూలు జిల్లాలో బయటపడింది, అట్లాగే నంద్యాల దగ్గర బయటపడింది, ఇప్పుడు తాజాగా ధర్మవరం దగ్గర బయటపడినటువంటి ఇన్సిడెంట్స్ చూస్తుంటే అర్జెంటుగా ఏటీఎస్ అవసరం ఉంది. ఇప్పుడు నిన్న దొరికినటువంటి ఆ నూరు అహ్మద్ అనేవాడికి సంబంధించి వాడు కాయగూరల మార్కెట్లో చిన్నపాటి హోటల్లో పనిచేసేవాడట. అరకొర సంపాదన ఇబ్బందులు పడుతూ అప్పులు చేసేవాడట. 2 ఏళ్ల క్రితం వరకు కటిక పేదరికం అనుభవించిన వాడు తల్లి చెల్లితో పాటు భార్య నలుగురు పిల్లలను పోషించుకునేందుకు చాలామంది దగ్గర గతంలో అప్పులు కూడా చేశాడు. ఈ క్రమంలో భార్య సైతం వాడితో గొడవపడి వేరుగా వెళ్ళిపోయి ఉంటుంది. ఈ ఆర్థిక ఇబ్బందుల వల్లే ఉగ్రవాదం పట్ల ఆకర్షితుడయ్యాడన్న ప్రచారం ఉందట. ఇప్పుడు ఏడాది క్రితం వైఎస్ఆర్ కడప, చిత్తూరు జిల్లాలో జరిగిన ఇస్తెమాలకు వెళ్ళాడట. అప్పటి నుంచి నూర్ మహమ్మద్లో మార్పు వచ్చిందంటే అక్కడ ఐడెంటిఫై చేయాలి ఏం జరిగింది అన్నటువంటిది. అప్పటి నుంచి ముభావంగా ఉండటం, ఎవరితో